హాయ్ ఫ్రెండ్స్, మన జీవితాల్లో కష్టాలు, ఒడిదుడుకులు చాలా సాధారణంగానే వస్తూ ఉంటాయి. ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. ఒకవేళ ఎవరికి చెప్పుకున్నా వాళ్ళు మనల్ని చులకనగా చూస్తారేమో అనేటువంటి భయం మనకి ఉంటుంది. అలాగే ఒక బాధ కూడా ఉంటుంది. ఇలాంటి సమయంలో ఎవరైనా ఒక వ్యక్తి, గొప్ప వ్యక్తి కానీ, ఎవరైనా రాజకీయ నాయకులు కానీ, ఎవరైనా ధనవంతులు కానీ మన దగ్గరకు వచ్చి నేను మీకు తోడుగా ఉంటాను అని ఒకవేళ ఎవరైనా మనకి చెబితే మనకి ఎంత ధైర్యం వస్తుంది? చాలా ధైర్యం వస్తుంది కదా. అలాగే మనకి సమస్య వచ్చినా, ఇబ్బంది వచ్చినా, కష్టాలు వచ్చినా, ఏమొచ్చినప్పటికీ కూడా సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త మన వెనక ఉండి మనల్ని కష్టాల్ని, సమస్యల్ని దూరం చేస్తానంటే మనకి ఇంకెంత ధైర్యం వస్తుంది? చాలా ధైర్యం వస్తుంది. అయితే ఒక విషయాన్ని మనం ఆలోచించాలి. భగవద్గీత, బైబిల్, ఖురాన్ గ్రంథాలన్నీ కూడా మనకు ఉపయోగపడేటువంటి విషయాన్ని మనకి తెలియపరుస్తున్నాయి. ఎలాంటి జీవితం గడపాలి, మన ప్రపంచంలో ఎందుకు వచ్చాము, ఎలాంటి జీవితాలు గడపాలనే విషయాన్ని కూడా మన శాస్త్రాలు మనకి తెలియపరుస్తున్నాయి. అయితే భగవద్గీతలో 9వ అధ్యాయం 22వ శ్లోకంలో ఒక విషయాన్ని తెలియపరచడం జరిగింది. ఎవరు నన్ను భజిస్తారో, నిస్వార్థముగా భజిస్తారో వారికి యోగక్షేమాలను నేను చూసుకుంటాను అని చెప్తున్నాడు దేవుడు. అంటే కష్టం వచ్చినా యోగము క్షేమము, అంటే వారికి కష్టం వచ్చినా ఆనందం వచ్చినా రెండూ కూడా దేవుడు చూసుకుంటాను అంటున్నాడు. అలాగే బైబిల్లో కూడా ఏమని చెప్తున్నాడంటే ప్రార్థన విన్నపము చెయ్యండి, ఏ విషయంలోనూ కూడా మీరు చింతింపబడకుడి. ఏ విషయంలోనూ కూడా మనం బాధపడాల్సిన అవసరము లేదు. ఎందుకంటే ప్రతీది కూడా దేవుడు మనకి తోడుగా ఉంటాను అంటున్నాడు. అలాగే ఖురాన్లో ఏం చెప్తున్నాడంటే మీరు నన్ను ప్రార్థించండి, నేను మీ ప్రార్థనలనే అంగీకరిస్తాను అంటున్నాడు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమైన విషయం ఏంటి? ప్రతిరోజు ప్రతి క్షణం కూడా సర్వాన్ని సృష్టించిన సృష్టికర్త అనే దైవం మన వెనక ఉంటూ మనకి ఏదో విధంగా సహాయపడుతూనే ఉంటున్నాడు. కాబట్టి మనం ఎల్లప్పుడూ ఆ దైవాన్ని ప్రార్థించడం వల్ల మనకు వచ్చేటటువంటి చిన్న చిన్న సమస్యల్ని, ఇబ్బందుల్ని ఆ దైవం ఇట్టే దూరం చేసి మనకి ఆనందకరమైన జీవితాన్ని ప్రసాదిస్తాడు. ఈ ప్రపంచంలో సుఖము, శాంతి, ఆనందము కలుగుతుంది. తదనంతరం మన జీవితాన్ని ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత ఆ ముక్తి, మోక్షం ఏదైతే ఉందో దాన్ని కూడా దేవుడు మనకి ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. మనం చేయవలసిన ఏకైక ఆరాధన ఏదైతే ఉందో ఆ ఏకేశ్వరునికి ఆరాధన చేస్తే మనకి వచ్చేటువంటి ప్రతిఫలం చాలా గొప్ప ప్రతిఫలం దొరుకుతుందని భగవద్గీత, బైబిల్, ఖురాన్ శాస్త్రాలు మనకి తెలియపరుస్తున్నాయి. అలాంటి భాగ్యాన్ని మనందరూ కూడా పొందాలంటే ఆ గ్రంథాల్లో ఉన్న విషయాన్ని తెలుసుకుని ఆ గ్రంథాలు చెప్పిన ప్రకారంగా జీవితాన్ని గడపాలని కోరుకుంటూ తదాస్తు. జై హింద్.